చిత్తూరులో ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ ఓటును టీడీపీ నాయకులు కొనుగోలు చేసేందుకు ప్రయత్నిస్తూ ఉండగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి అనుచర వర్గంతో వెళ్లి పోలీసులకు పట్టించారు. అయితే డబ్బులు పంచుతున్న వారిని పోలీసులు అరెస్టు చేయకపోవడంపై Chittoor 1 town police station ఎదుట చిత్తూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి అర్ధనగ్నంగా నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బెంగళూరు, అనంతపురం ప్రాంతాల నుంచి చిత్తూరులో భాస్కర, ఓయో హోటళ్లలో తిష్టవేసి కోట్లాది రూపాయలు విచ్చలవిడిగా పంపిణీకి పాల్పడుతున్నారని తెలిపారు. పేదవాడు స్వచ్ఛంద రాజకీయాలు ఏ విధంగా చేయాలని పోలీసులను ఆయన నిలదీశారు. తాము పట్టించిన వారిని వెంటనే అరెస్టు చేయాలని, వెంటనే డబ్బులు పంచేందుకు వచ్చిన వారిని చిత్తూరు నుంచి పోలీసులు పంపించి వేయాలని డిమాండ్ చేశారు. 1 టౌన్ సీఐ విశ్వనాథ్ రెడ్డి హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
ఎన్పిఎస్ లాడ్జీలో కోట్ల సంఖ్యలో డబ్బులు పట్టుబడితే ఆ డబ్బులు అక్కడి నుంచి వదిలివేయడం జరిగింది. ఇటువంటి దుశ్చర్య జరిగితే ఏ విధంగా ప్రజాస్వామ్యంలో పేదవాడు రాజకీయాలు ఏ విధంగా ఎదుర్కోవాలో అర్థం కావడం లేదు. కాబట్టి దీని మీద నాకు వేరే దిక్కు లేదు. ఇక్కడ ఆత్మహత్య నాకు శరణ్యం. కాబట్టి మేం స్వచ్ఛందంగా చెప్పి డబ్బులు పట్టించినవి కూడా వదిలిపెట్టేస్తే ఏ విధంగా ఎలక్షన్ చేయాలో మాకు అర్థం కాని పరిస్థితిగా ఉంది. కాబట్టి దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ నిరసన వ్యక్తం తెలియజేస్తున్నాం. స్వచ్ఛందంగా కొంతమందిని పట్టించాను. లాడ్జీలో రైడ్ చేసి భారీగా డబ్బులు దొరికినాయి. దొరికిన డబ్బులు ఎక్కడ పోయినాయో కానీ వదిలిపెట్టేశారు.